శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ధనస్సు రాశి వారికి జూన్ 17, 18, 19, 20, 21 తేదీల్లో జరగబోయేది ఇదే. ఒంటరిగా మాత్రమే వినండి, లేకపోతే చాలా నష్టపోతారు. అలాగే మీకోసం ఎన్నో శుభవార్తలు ఉన్నాయి, ఎన్నో బాధాకరమైన విషయాలు ఉన్నాయి, మీరు జాగ్రత్త పడాల్సిన విషయాలు ఉన్నాయి, జాగ్రత్తలు తీసుకోవాల్సిన విషయాలు కూడా ఉన్నాయి. కాబట్టి ధనుసు రాశి వారు ఎటువంటి పరిస్థితుల్లో కూడా వీడియోని స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. అలాగే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చేసి వీడియో చూడటం మొదలు పెట్టండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. అలాగే వీడియో నచ్చినట్టయితే మీకు తెలిసిన వారు ధనుసు రాశి వారు ఎవరున్నారో ప్రతి ఒక్కరికి కూడా షేర్ చేయండి. ఎందుకంటే వారు కూడా వారికి జరగబోయే ప్రతి విషయము తెలుసుకోవాలి కాబట్టి. ఇక మీరు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకుని ఉంటారు, విసిగిపోయి ఉంటారు, సరైనటువంటి రిజల్ట్ అన్నది లేక. ఆఖరిసారి అన్నట్టు ఇక్కడ ప్రయత్నించండి. ఆఖరిసారి నేను ఎందుకంటున్నానంటే ఒక్కసారి ఇక్కడ కాంటాక్ట్ అయ్యారు, కన్సల్ట్ అయ్యారు అంటే ఇక మీరు వేరే దగ్గర జ్యోతిష్యానికి వెళ్లాల్సిన అవసరం లేదు. ఈయన చెప్పింది 100కి 100% కూడా జరిగి తీరుతుంది. కాదు లేదు అన్న మాటే ఉండదు. మీరు చెప్పారంటే అది జరిగి తీరాల్సిందే. ఎంత మొండి సమస్యలనైనా చిటికేసినంతలో పరిష్కరించి ఇచ్చేస్తారు. శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. మీకు ఎటువంటి ప్రాబ్లమ్స్ అయినా కానీ చిటికలో పరిష్కరించి ఇచ్చేస్తారండి గురూజీ శివరామరాజు గారు. వీరి మొబైల్ నెంబర్ 7780246131. మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ అయినా అవ్వనివ్వండి, కేవలం ఫోను ద్వారా పూజల ద్వారానే పరిష్కారాలు అందిస్తారు. మీరు నేరుగా వెళ్ళాలి, పర్సనల్గా మీట్ అవ్వాలి, కలవాలి, ఇలా ఏమీ ఉండదండి. మీరు ఉన్న చోటనే మూడవ కంటికి కూడా తెలియకుండా మీ మొండి సమస్యలకి మీరు పరిష్కారం అందుకోవచ్చు. కొంతమంది మేము వెళ్ళటం ఎవరికి తెలియకూడదండి, మా ఇంట్లో ఒప్పుకోరండి అని అనుకునే వాళ్ళకి ఒక అద్భుతమైన అవకాశం అని చెప్తాను. ఎందుకంటే మీరు ఉన్న చోటే జ్యోతిష్యం చెప్పించుకోవచ్చు కాబట్టి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకి ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగాలు జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, ప్రతి ఒక్క ప్రాబ్లంకి కూడా చక్కటి సొల్యూషన్ అందిస్తున్నారు. అలాగే మీ వివరాలన్నీ చాలా సేఫ్ అండ్ సెక్యూర్ గా ఉంచుతారండి. ఇక్కడున్న మీకే కాదు, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటారు. ఎంతో మంది విదేశాల్లో ఉన్నవారు సైతం ఈ గురువు గారి దగ్గర జ్యోతిష్యం చెప్పించుకుని ప్రాబ్లమ్స్ అన్నిటిని దూరం చేసుకున్నామండి అంటూ నాకు ఇన్స్టాగ్రామ్లో లేదు మెయిల్స్ ద్వారా, మెసేజ్ల ద్వారా తెలుపుతూనే ఉంటారు. కాబట్టి మీకు ఏమైనా ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉంటే స్క్రీన్ మీద ఉన్నటువంటి ఈ నెంబర్కి కాల్ ట్రై చేసి మీ రిలేటివ్స్ ఎవరైనా ఉంటే కూడా వాళ్ళు కూడా చెప్పచ్చు హ్యాపీగా. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ని నాకే షేర్ చేసుకుంటారు. ఇక వీడియోలోకి వస్తే ధనస్సు రాశి వారికి జూన్ 17, 18, 19, 20, 21 తేదీల్లో జరగబోయేది ఇదే. ధనుసు రాశి వారు చాలా అంటే చాలా అదృష్టవంతులు. వారికి ఈ జూన్ నెలలో ఈ 5 రోజుల్లో, ఈ 5 తేదీల్లో కూడా 3 పెద్ద శుభవార్తలను వింటారు.
ఈ 5 రోజులు ఒక దేవుని అనుగ్రహం వీరిపైన ఎక్కువగా ఉంటుంది. ఆ దేవుడు ఎవరో తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. మీ చుట్టూ ఎవరూ లేనప్పుడు మాత్రమే ఈ వీడియోని చూడండి. అసలు ఈ 5 రోజులు మీకేం జరుగుతుంది అనే పూర్తి వివరాలు ఈ వీడియో ద్వారా మనమైతే తెలుసుకుందాం. ధనుస్సు రాశి వారిలో ఉండే మంచి గుణాలు చాలా ఉన్నాయండి. వీరికి కోపం ఎక్కువగా ఉంటుంది, అలాగే ప్రేమ కూడా ఎక్కువగానే ఉంటుంది. అంటే ఏది వచ్చినా భరించలేని స్థాయిలో ఉంటుందన్నట్టు. కోపంతో తిడతారు, తర్వాత బాధపడతారు. అయ్యో ఇలా అనేసనే ఇలా మాట్లాడకుండా ఉండాల్సిందేమో, వారు బాధపడుతున్నారేమో అని మళ్ళీ వారే బాధపడతారు. చాలా అందంగా ఉంటారు చూడటానికి, ఇట్టే ఆకర్షించేస్తారు. అందమైన మనస్సు కూడా ఉంటుంది. ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడతారు. మనసులో ఒకటి బయటకు ఒకటి అస్సలు మాట్లాడరు. ఎవరిని మోసం చెయ్యరు కలలో కూడా. కానీ వీరినే కొంతమంది మోసం చేస్తూ ఉంటారు. ఎందుకంటే వీరు ఈజీగా మోసపోతూ ఉంటారు. అయినా వీరికి మంచి జీవితమే ఉంటుంది. ఎందుకంటే మంచి వారికి ఎప్పుడు కూడా మంచి జరుగుతుంది కాబట్టి ఇప్పటి వరకు పడిన కష్టాలకు ఫలితం లభిస్తుంది. వీరు అందరూ బాగుండాలి అని కోరుకునే అంతటి మంచి మనసు కలవారు. ప్రతి ఒక్కరికి కూడా సహాయం చేస్తారు. జాలి గుణం ఎక్కువగా ఉంటుందని చెప్పాలి. ధనస్సు రాశి వారికి గురుడు అధిపతి కాబట్టి ఈ 5 రోజుల్లో అదృష్టం వీళ్లకు వరిస్తుంది. ఏ పని చేసినా మంచి లాభాలు కలిసి వస్తాయి. ఎందుకంటే ధనస్సు రాశి వారికి ఈ దేవుని అనుగ్రహం ఎక్కువగా ఉంటుంది. దానివల్ల చేసే ప్రతి పనిలో కూడా విజయం సాధిస్తారు. ఆర్థిక పరంగా చాలా మెరుగ్గా కూడా ఉంటుంది. ఆగిపోయిన పనులన్నీ కూడా ఇప్పుడు ఈ సమయంలో పూర్తవుతాయి. జీవితంలో ఎన్నో మార్పులు జరుగుతాయి. అదృష్టం మీకు చాలా అంటే చాలా అనుకూలంగా ఉంది. మీరు ఏం చేసినా కూడా అదృష్టమే మీకు కలిసి వస్తుంది. ఈ సమయంలో ఎన్నో శుభవార్తలను వింటారు. మీ కోరికలన్నీ కూడా ఇప్పుడు నెరవేరబోతున్నాయి. ఎన్నాళ్ళుగానో కొన్ని కోరికలతో ఉంటారు కదా, తీరని కోరికలు, అవి ఇప్పుడు నెరవేరబోతున్నాయి. కష్టాల నుంచి విముక్తి అన్నది మీకు లభించబోతోంది. ఇంట్లో సంపదలు పెరుగుతాయి. ఆ దేవుడు ఎవరో తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఆ దేవుని అనుగ్రహం మీపై ఉండటం వల్ల మిమ్మల్ని ఎవ్వరూ కూడా ఏమీ చెయ్యలేరు. మీ జీవితంలో ఉన్న బాధలన్నీ కూడా తొలగిపోతాయి. అంటే మీకు ప్రతి కాలం కూడా కలిసి వస్తుంది. అప్పుల బాధల నుండి విముక్తి లభిస్తుంది. ముఖ్యంగా ఎవరైతే అప్పుల బాధలు పడుతూ ఇవి ఎలా తీర్చుకోవాలి అని సతమతం అయిపోతూ ఉన్నారో, చెయ్యని ప్రయత్నం అంటూ లేకుండా అన్ని ప్రయత్నాలు చేస్తూ పోతున్నారో అలాంటి వారికి ఇప్పుడు అప్పుల బాధల నుంచి బయటపడే సమయం వచ్చేసింది. ఆదాయం ఎక్కువగా పెరుగుతుంది. ఈ 5 రోజులు ఆ దేవుడు మీకు తోడుగా ఉంటాడు. దానివల్ల మీ జీవితంలో ఎన్నో అద్భుతాలు జరుగుతాయి. రాబోయే రోజుల్లో ధన లాభాలు కలుగుతాయి. దానివల్ల మీకు నరదృష్టి తగిలే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఒక మనిషి ఇంతవరకు కూడా కష్టాలు బాధలను అనుభవిస్తూ ఉన్న వ్యక్తి ఒక్కసారి ఎదుగుతూ ఉంటే, అరే ఈ వ్యక్తి నిన్న చూస్తే ఇన్ని బాధలు కష్టాలతో ఉన్నాడు, ఈరోజు ఇంత సడన్ గా ఎలా ఎలా ఎదుగుతున్నాడు, ఇలా ఎలా డబ్బు సంపాదిస్తున్నాడు అని నలుగురు కళ్ళు మన మీద పడ్డప్పుడు ఆటోమేటిక్ గా నరదృష్టి తగులుతుంది. నరదృష్టికి నాపరాయైనా పగులుతుంది అంటారు కదా. కాబట్టి అంతటి నరదృష్టి మీకు తగిలే అవకాశం ఉంటుంది.
ఆ నరదృష్టి తగిలినప్పుడు తలనొప్పి వస్తుంది, కడుపు నొప్పి, వాంతులు, ఏ పని చేయాలి అనిపించదు, చిరాకుగా, బద్ధకంగా, చికాకుగా ఉంటారు. అంటే సోమరితనంగా, లేజినెస్ కూడా వచ్చేస్తూ ఉంటుంది. ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. కాబట్టి మీరు ఎంత సంపాదిస్తున్నా, ఏం చేస్తున్నా మీ విషయాలు ఎవరికీ చెప్పకండి. ఎందుకంటే ఈ రోజుల్లో ఒకరు గొప్పగా బతుకుతుంటే ఇంకొకరు అస్సలు ఓర్వలేరు. మీ పైన కుళ్ళు ఎక్కువగా ఉంటుంది. దానివల్ల మీకు నరదిష్టి తగిలే అవకాశం ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఈ నరదృష్టి పూర్తిగా తొలగిపోవాలి అంటే మీరేం చేయాలి అంటే ఉప్పు మిరపకాయలతో దిష్టి తీసుకోండి. ఇదేంటంటే మనం చిన్నప్పటి నుంచి కూడా మన అమ్మమ్మలు నాన్నమ్మలు చేసే ఒక క్రియ అని చెప్పాలి, ఒక పరిహారం అని చెప్పాలి. ఎవరికైనా దిష్టి తగిలినప్పుడు వెంటనే ఉప్పు మిరపకాయలను మన చుట్టూ దిగదీసి బయట పడవేస్తూ ఉంటారు. దానివల్ల ఒక 5 మినిట్స్లో మనకు రిలీఫ్ వచ్చేస్తూ ఉంటుంది. దానివల్ల మీకు పూర్తిగా నరదృష్టి కూడా తొలగిపోతుంది. మీ పైన ఉన్న చెడు ప్రభావం కూడా తొలగిపోతుంది. ధనుస్సు రాశి వారికి తెలివితేటలు కూడా చాలా ఎక్కువ ఉంటాయి. వారి ముఖంలో ఒక గొప్ప తేజస్సు ఉంటుంది. జీవితంలో ఏదైనా సాధించాలని అనుకుంటారు. దానికోసం ఎంతో కష్టపడతారు. వీరికి నాయకత్వ లక్షణాలు కూడా ఎక్కువగా ఉంటాయి. ధనుస్సు రాశి వారికి మూల నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం 1వ పాదం, మొత్తం 9 పాదాలు ధనుస్సు రాశి వారికి చెందుతాయి. వారి కష్టానికి తగిన ఫలితం లభిస్తుంది. అదృష్టం వీరికి దగ్గరికి వస్తుంది. ఇక విద్యార్థులకు మంచి భవిష్యత్తు ఉంటుంది. వారు అనుకున్న కోరికలన్నీ నెరవేరుతాయి. మంచి స్థాయికి చేరుకుంటారు. ఎవరైతే ఉద్యోగం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారికి త్వరలోనే ఉద్యోగం లభిస్తుంది. అంటే వారి కోరిక, వారి కల నెరవేరే సమయం ఇప్పుడు ఈ 5 రోజుల్లో కలగబోతోందని చెప్పుకోవాలి. ఉద్యోగస్తులకు మంచి ప్రమోషన్లు కూడా వస్తాయి. జీతాలు పెరుగుతాయి. వ్యాపారస్తులకు చిన్న చిన్న అడ్డంకులన్నీ తొలగిపోతాయి. బిజినెస్లో మంచి గ్రోత్ ఉంటుంది. మంచి లాభాలను చూస్తారు. ఇక ధనుసు రాశి వారికి ఆ దేవుడు ఎవరి అంటే సాక్షాత్తు హనుమంతుడు. ఈ 5 రోజులు వీరికి తోడుగా ఉంటాడు. మీ జీవితంలో ఉన్న దరిద్రం మొత్తం తొలగిపోతుంది. ఎన్నో శుభవార్తలను కూడా వింటారు. మీరు దేనికోసమైతే ఎదురు చూస్తున్నారో అది త్వరలోనే నెరవేరుతుంది. ఇక ఈ 5 రోజులు కూడా హనుమాన్ గుడికి వెళ్ళి 5 తమలపాకులను సమర్పించి 21 ప్రదక్షిణలు చేయండి. దానివల్ల హనుమంతుని అనుగ్రహం పూర్తిగా లభిస్తుంది. ఇంకా మీ జీవితంలో తిరుగు అన్నది మీకు ఉండదు. అఖండ అదృష్టం కలిసి వస్తుంది. మీపై ఉన్న శని మొత్తం తొలగిపోతుంది. జీవితంలో ఎన్నో మార్పులన్నవి జరుగుతాయి. మీ వల్ల కుటుంబంలో అందరూ సంతోషంగా ఉంటారు. ఇంట్లో డబ్బుకు లోటు అన్నది ఉండదు. కాబట్టి పెద్ద పెద్ద అవకాశాలని అస్సలు వదులుకోకండి. సాక్షాత్తు హనుమంతుల వారే మీకు ఇస్తున్న ఇంతటి పెద్ద అవకాశాన్ని అస్సలు వదులుకోకండి. ధనుసు రాశి వారికి ధైర్యం ఎక్కువగా ఉంటుంది. ఇప్పటి వరకు ఎన్నో కష్టాలను, ఎన్నో బాధలను, ఎన్నో అవమానాలను అనుభవించారు.
ఇక ఇప్పటి నుంచి అవన్నీ అనుభవించాల్సిన పని లేదు, అన్నీ దూరం అయిపోతాయి. మీ కష్టానికి తగిన ఫలితం వస్తుంది. అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి. ఆరోగ్యం బాగుంటుంది. ధనస్సు రాశి వారు నా అనుకున్న వాళ్ళ కోసం ఏదైనా చేసేస్తారు. వారి కష్టానికి వీరు తోడుగా ఉంటారు. వీరికి కుటుంబ బరువు బాధ్యతలు ఎక్కువగా ఉంటాయి. దానికోసం ఎంతో కష్టపడతారు. ఇక ఇప్పటి నుంచి మీకు మంచి రోజులు వస్తాయి. కష్టాల నుండి విముక్తి అన్నది లభిస్తుంది. ఈ 5 రోజుల్లో బాగా కలిసి వస్తుంది. డబ్బు పరంగా ఎలాంటి లోటు కూడా ఉండదు. మీ ఆదాయం ఎక్కువగా పెరుగుతుంది. అనుకున్న కోరికలన్నీ నెరవేరుతాయి. ఇక ధనస్సు రాశి వారు ఎవరైతే సంతానం, పెళ్లి కోసం ఎదురు చూస్తున్నారో వారు ఈ 5 రోజులు రావి చెట్టు దగ్గర దీపం వెలిగించి 15 ప్రదక్షిణలు చేయండి. దానివల్ల త్వరలోనే సంతానం కలుగుతుంది. ఈ సంవత్సరంలో ఖచ్చితంగా పెళ్లి జరుగుతుంది. కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని అస్సలు వదులుకోకండి. ఇక ధనస్సు రాశి వారికి ఈ 5 రోజులు కూడా బాగా కలిసి వస్తుంది. ఏ పని చేసినా వీరికి అనుకూలంగా మారుతుంది. మంచి లాభాలు వస్తాయి. మీకు ఎలాంటి కష్టాలు బాధలు వచ్చినా అస్సలు భయపడకండి. ఎందుకంటే హనుమంతుడు మీకు తోడుగా నీడగా ఉన్నాడు కాబట్టి, అండగా ఉండి రక్షించుకుంటూ ఉంటాడు కాబట్టి దానివల్ల అన్నీ కూడా తొలగిపోతాయి. ఇక ఈ 5 రోజులు చిన్న చిన్న ప్రయాణాలు చేయటం జరుగుతుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఈ 5 రోజులు బయట వారితో గొడవలు అస్సలు పడకండి. దానివల్ల కొన్ని నష్టాలు జరిగే అవకాశం కూడా ఉంటుంది. మీరు ఎప్పుడు దొరుకుతారా అని కొంతమంది ఎదురు చూస్తూ ఉన్నారు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా SK అనే అక్షరం పేరున్న వారితో జాగ్రత్తగా ఉండండి. వారి వల్ల మీకు వచ్చే అదృష్టం కూడా రాకుండా పోతుంది. జీవితంలో కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి వీరిద్దరితో జాగ్రత్తగా ఉండండి. ఇక మీరు కొత్త పనులు మొదలు పెట్టాలి అనుకుంటే శనివారం లేదా ఆదివారం మొదలు పెట్టండి. దానివల్ల మీకు బాగా కలిసి వస్తుంది. ఎలాంటి ఆటంకాలు జరగవు. మంచి లాభాలు కలిసి వస్తాయి. ఇక ఈ 2 రోజుల్లో నలుపు రంగు బట్టలు అస్సలు వేసుకోకండి. ఒకవేళ వేసుకోవాలనుకుంటే వేరే రోజులలో వేసుకోండి. దానివల్ల ఎలాంటి సమస్యలు రావు. ఆకుపచ్చ, ఎరుపు, పసుపు, నీలం, వైట్, గులాబీ ఇవి మీకు అదృష్ట రంగులు. 1, 5, 9 ఇవి మీకు అదృష్ట సంఖ్యలు. సో ధనుసు రాశి ఫ్రెండ్స్, చూసారు కదా మీకు ఎలా ఉండబోతోంది ఏంటి ప్రతి ఒక్కటి కూడా తెలుసుకున్నారు కదా. ఇక ఎవరైతే మాకు విపరీతమైన కష్టాలున్నాయండి, వాటి నుంచి మేము బయటపడాలండి, మాకు అదృష్టం లేదండి, ఏ పని చేసినా కలిసి రావటం లేదండి, ఎక్కడ చెయ్యి పెట్టినా కూడా మేము మాడి మసైపోతోంది, ధనాకర్షణ లేదు, జనాకర్షణ లేదు, కోరిన వ్యక్తి లేడు, కోరిన జాబు లేదు, కోరిన డబ్బు లేదు, కోరిన సంతోషము లేదు, కోరిన పదవి లేదు, ఇంట్లో ఉన్న బంగారం మొత్తం తాకట్టులో ఉంది, ఆఖరికి ఇల్లు, భూములు, పొలాలు కూడా తాకట్టులో ఉన్నాయి. సరే, ఎవరికైనా ఒక మంచి సలహా ఇద్దాం, మంచిగా మాట్లాడదాం అంటే మంచి కూడా చెడు అయిపోతుందండి. నిష్కారణంగా నిందలు పడాల్సి వస్తుంది.
అనవసరమైన గొడవలు మా మీదకి వస్తున్నాయి, మంచి చేయకపోతే చెడు ఎదురవుతోంది, మమ్మల్ని చూసి నవ్వుతున్నారు, హేళన చేస్తున్నారు, పిల్లలకు పెళ్ళిళ్ళు అవ్వట్లేదు, ఏది అనుకున్నది జరగట్లేదు, అప్పుల బాధలు ఎక్కువ ఉన్నాయి, ఆర్థిక ఇబ్బందులతో అల్లాడిపోతున్నాం అని ఎవరైతే ముఖ్యంగా లక్ కోసం, అదృష్టం కోసం ఎదురు చూస్తూ ఉంటారో, మేము ఏ పని చేసినా మాకు కలిసి రావాలండి అని ఎవరైతే అనుకుంటారో, మాకు బిజినెస్లో చక్కగా గ్రోత్ ఉండాలి అనేది ఎవరైతే కోరుకుంటారో వీరందరికీ కూడా అన్ని కష్టాలని తరిమి కొట్టేటటువంటి ఏకైక చక్ర బిలియనియర్ చక్ర. ఇది సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు చేతిలో ఉన్న సుదర్శన చక్రానికి ఎంత పవర్ ఉంటుందో అంత పవర్ ఉంటుంది ఈ బిలియనియర్ చక్రాకి. మీకు గనక ఈ బిలియనియర్ చక్ర ఒక్క చక్రాన్ని మీ పాకెట్లో పెట్టుకుని బయటకు వెళ్ళారు అంటే ధనాకర్షణ, జనాకర్షణ అన్నీ ఉంటాయి. ఈ చక్రం మీతో ఉంటే మీరు చక్రం తిప్పుతారు. కోరిన వ్యక్తి ఏంటి, కోరిన డబ్బు ఏంటి, కోరిన పదవి ఏంటి, కోరిన ఆస్తి ఏంటి, కోరిన అంతస్తు ఏంటి, కోరిన సంతోషం ఏంటి, ప్రతి ఒక్కటి కూడా మీకు మిమ్మల్ని వెతుక్కుంటూ రావాలి. ముఖ్యంగా అదృష్టం, లక్ అనేది మిమ్మల్ని వెతుక్కుంటూ రావాలి. బిజినెస్లో గ్రోత్ కూడా వస్తుంది. ఇక ఇవన్నీ కావాలి అని ఎవరైతే అనుకుంటున్నారో, ఆశపడుతున్నారో, ఎదురు చూస్తున్నారో అలాంటి వారు నాకు నేను ఇక్కడ స్క్రీన్ మీద ఒక నెంబర్ ఇస్తాను. ఈ నెంబర్కి కనుక నాకు వాట్సాప్లో మెసేజ్ చేస్తే నేను ఆ బిలియనియర్ చక్రాకి మరింత దైవిక శక్తిని నింపి మీ ఇంటి దాకా నేను పంపిస్తాను. కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి ఈ స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి నాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.